హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు ఆలుగడ్డ చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇలా ఇప్పుడు మార్కెట్లో ఆలుగడ్డ ఇలా స్కిన్ చాలా సన్నగా ఉంటుంది, ఆలుగడ్డ చాలా వైట్గా వస్తుంది. చిప్స్ ఆలు అంటే కూడా ఇస్తారు. మనం చూసుకొని మరి తెచ్చుకోవాలి. శుభ్రంగా కడిగి ఇలా పొట్టు తీసుకొని, పొట్టు తీయకున్నా పర్లేదు, పొట్టు తీసుకొని ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ముందుగా ఆయిల్ పెట్టుకొని ఇలా అన్నింటినీ రెడీ చేసుకోవాలి. ఆలుగడ్డ చిప్స్ గీకే దాంతో ఇలా ఆయిల్ వేడయ్యాక డైరెక్ట్గా ఆలుగడ్డని ఇలా చిప్స్లా గీక్కోవాలి. ఇలా గీకిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి చిప్స్ లాగా. ఇలా చూడండి, ఒక్కటి కూడా రెడ్గా అవ్వకుండా మంచి కలర్గా వస్తాయి. ఈ సీజన్లో వచ్చే ఆలు మాత్రమే ఇలా వస్తాయి. ఎర్రగా కాకుండా తెల్లగా చాలా బాగుంటాయి. ఇంట్లోనే మంచిగా ఇలా చిప్స్ చేసుకోండి, చాలా బాగుంటాయి. సమ్మర్ వచ్చేస్తుంది కదండి, పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారు, పెద్దలకు కూడా చాలా నచ్చుతుంది. సాల్ట్ కానీ ఇలా కారం కానీ చల్లుకొని ఇలా చల్లగా అయ్యాక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 15 డేస్ నిల్వ ఉంటాయి. అందరూ ఇలా ఆలుగడ్డ చిప్స్ చేసుకోండి, బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. చూడండి ఎంత చక్కగా వచ్చాయో.